హమాస్ ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా సరే ఇజ్రాయెల్ మాత్రం విడిచిపెట్టడం లేదు. IDF దళాలు ఖచ్చితత్వమైనటువంటి అటాకులు చేసి పూర్తిగా వాళ్ళని లేపేస్తున్నాయి. ఇంతకుముందు యెమెన్లో ఉన్నటువంటి సనా రాజధానిలో ఉన్నటువంటి ప్రధాన్ని కూడా చంపేశాయి, మరికొంతమంది సీనియర్ నేతలను చంపేశారు, హూతీలకు చెందినటువంటి ప్రధాని. అంటే వాళ్ళు కూడా హమాస్ని, హెజ్బొల్లాని పెంచి పోషిస్తున్నారు కాబట్టి. ఇప్పుడేమొచ్చేసి ఖతర్లోనే హమాస్ సీనియర్ నేతలైనటువంటి Khalil al Hayya, Zaher Jabarin, political bureau సభ్యులే లక్ష్యంగా ఇజ్రాయెల్ దళాలు అయితే యుఎస్ దళాల సహకారంతో ఒక ఖచ్చితమైనటువంటి లక్ష్యాన్ని ఛేదించి ఒక బిల్డింగ్ని మిసైల్తో దాడి చేస్తాయి. దాంతో అక్కడ వాళ్ళు ముగ్గురు చనిపోయినట్లు చెబుతున్నారు. కానీ ఇంకా పూర్తి ధృవీకరణ అయితే లేదు. కానీ ఇప్పుడు అంతర్జాతీయ మీడియాలో ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. మరో పక్క ఖతర్ అయితే దీన్ని ఖండించింది, ఇలాంటివి మేము సహించబోము, ఇజ్రాయెల్ మీద తీవ్రంగా స్పందిస్తామని ఖతర్ అయితే చెబుతుంది. అయితే ఇక్కడ ఈ దాడికి ప్రధాన కారణం ఏంటంటే ఖతర్లో కూడా అమెరికా విధించినటువంటి సుంకాల మీద వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతని డైవర్ట్ చేయడానికి ఈ దాడి చేసినట్లుగా కొన్ని అంతర్జాతీయ మీడియాలోనైతే వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా సరే ఇజ్రాయెల్ మాత్రం, అంటే IDF దళాలు మాత్రం ఎక్కడా కూడా హమాస్కి చెందినటువంటి వారిని విడిచిపెట్టడం లేదు.